అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు చూస్తే రెండు అంశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకటి క్రికెట్ ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్కి సంబంధించి అత్యంత ఉత్కంఠభరితంగా సాగింది. వరుసగా మూడోసారి, మూడు ఆదివారాల్లో మూడోసారి ఈసారి ఫైనల్స్లో పాకిస్తాన్ని టీమిండియా మట్టి కరిపించేసింది. ఫైనల్స్ అయితే మాత్రం కొంచెం హోరాహోరీగా సాగింది. చివరి వరకు ఇరు జట్లు బాగానే తలపడ్డాయి. అయితే చివరికి టీమిండియాలో తెలుగోడు తిలక్ చాలా అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. చాలా కాలం పాటు గుర్తుండిపోయేలా Tilak Varma ఇన్నింగ్స్ ఉంది. దానికి సంబంధించినటువంటి కథనాలే అన్ని పత్రికల్లో ప్రధానంగా చూడొచ్చు. భారత్ నుదుటిన విజయ తిలకం అంటూ ఈనాడు రాసింది. అజేయం అద్భుతం ఆసియా కప్ విజేత భారత్ అన్నట్టుగా ఆంధ్రప్రభ రాసింది. భారత్కు విజయ తిలకం సాక్షి మే బ్యానర్ ఐటమ్గా మనం కూడా చూడొచ్చు. ఇట్లా అన్ని పత్రికలు దాదాపు ఆసియా కప్ విజేత భారత్ అన్నట్టుగా ప్రజాశక్తి, ఇట్లా అన్ని పత్రికల్లోనూ కూడా ఈరోజు బ్యానర్ ఐటమ్గా వచ్చింది. అయితే ఆసియా కప్ తొమ్మిదోసారి టీమిండియా గెలిచింది, కానీ కప్పు మాత్రం అందుకోలేదు. ఎందుకంటే ఆసియన్ క్రికెట్ కౌన్సిల్కి చైర్మన్గా పాకిస్తానీ ఉన్నాడు. పాకిస్తానీతో కనీసం చేతులు కలిపేదానికి కూడా సిద్ధం కానటువంటి నేపథ్యంలో ఇక కప్పు అందుకునే అవకాశం మాత్రం నిన్న లేకుండా పోయింది. అందులో man of the match, man of the series ఇలాంటి అవార్డులు మాత్రం అందుకోగలిగారు. ఈ మొత్తంగా అయితే కప్పు అందుకునే పరిస్థితి నిన్న లేకుండా పోయింది. చాలా ఆశ్చర్యకరం అనమాట. ఎంత అంటే నిన్న టాస్ వేసినప్పుడు రవిశాస్త్రితో పాకిస్తానీ కెప్టెన్ మాట్లాడనన్నారు. అంటే మొదటి రెండు మ్యాచ్ల్లో అదే రవిశాస్త్రి వాళ్ళతో సల్మాన్ ఆగా మాట్లాడారు. కానీ నిన్న మాత్రం మాట్లాడడాన్ని భీష్మించి కూర్చోవడంతో పాకిస్తాన్ తరపున వకార్ యూనిస్, టీమిండియా కోసం రవిశాస్త్రి ఇద్దరు టాస్ వేసినప్పుడు కూడా ఆయా కెప్టెన్లతో మాట్లాడించే పరిస్థితి వచ్చింది. అంతగా ఇండియా పాకిస్తాన్ మధ్య క్రికెట్ మైదానం వేదికగా చాలా రాజకీయ వ్యవహారాలు నడిచాయి. ఆఖరి కప్పు కూడా అందుకోకుండా టీమిండియా బాయ్కాట్ చేసినటువంటి వైనం మాత్రం ఆసక్తికరం. ఇది ఈ క్రికెట్కి సంబంధించినటువంటి మరొక ముఖ్యమైనటువంటి కథనం. ఆంధ్రప్రదేశ్లో ట్రూ అప్ ఛార్జీలు తగ్గుతూ ఇప్పుడు ట్రూ డౌన్ ఛార్జీలు నడుస్తున్నాయి. ఈ ట్రూ డౌన్ ఛార్జీలకి ప్రధానమైనటువంటి కారణం Chandrababu సామర్థ్యం, Chandrababu ఒక పరిపాలనకు నిదర్శనం అన్నట్టుగా ఈనాడు ఆంధ్రజ్యోతి రాశాయి. సాక్షి మాత్రం అందుకు విరుద్ధంగా ఈఆర్సీ ఆర్డర్ని ప్రస్తావించింది. మిగిలిన పత్రికలు ఆ విషయాన్ని సూచాయిగా ప్రస్తావించే తప్ప పూర్తిగా ఏంటి కారణం అన్నది మాత్రం రాయలేదు. విద్యుత్ రంగంలో తొలిసారిగా ట్రూ డౌన్, ప్రజలకు తగ్గనున్న వెయ్యి కోట్ల భారం, జీఎస్టీ టూ పాయింట్ ఓతో రాష్ట్ర ప్రజలకు ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్ల ఆదా, అక్టోబర్ పంతొమ్మిది వరకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్, అరవై వేల సమావేశాలతో ఒక కోటి అరవై లక్షల కుటుంబాల్ని కలవండి, ప్రజలకు జరిగిన మేలు వివరించండి, Telugudesam పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్లో సీఎం Chandrababu. నిజంగానే ట్రూ డౌన్ చరిత్రలో తొలిసారా? అసలు ఎందుకు ఈ ట్రూ డౌన్ జరిగింది? సాక్షి పత్రిక ఈరోజు రాసింది. ఈఆర్సీలో సీరియస్, సర్కారుకు షాక్. దాదాపు వెయ్యి కోట్ల అడ్డగోలు వసూళ్లపై గట్టిగా మొట్టికాయలు. విద్యుత్ వినియోగదారుల నుంచి ఇప్పటికే అదనంగా వసూలు చేసిన తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు వెనక్కి ఇవ్వాలంటూ ఆదేశం. ఈఆర్సీ ఆర్డర్ వల్లే, ఈఆర్సీ ఆగ్రహించడం వల్లే, ఈఆర్సీ కారణంగానే ట్రూ డౌన్ జరుగుతోంది అన్నట్టుగా సాక్షి పత్రిక చెప్పుకొస్తుంది. అందుకు ఆధారాలు కూడా మొత్తం ఎక్కడెక్కడ ఏ రీతిలో ఇచ్చిందో మొత్తం రాస్తుంది. నవంబర్ బిల్లు నుంచి పన్నెండు వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సిందే. Chandrababu ఏ దయతలిచి ట్రూ డౌన్ చేసినట్లు ఎల్లో మీడియాలో నిస్సిగ్గుగా ప్రచారం. అధికారంలోకి రాగానే తగ్గించకపోగా ఛార్జీల మోతతో బాధేసిన బాబు దాదాపు పంతొమ్మిది వేల కోట్ల విద్యుత్ ఛార్జీలు బాధుడితో ప్రజలకు షాక్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వసూలు చేసిందంతా వెనక్కి ఇవ్వాలని వినియోగదారుల డిమాండ్. మొత్తం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ఈ ట్రూ అప్ ఛార్జీల పేరుతో వసూలు చేశారు. అయితే ఇప్పుడు ఈఆర్సీ సీరియస్ అయిన తర్వాత కేవలం తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మాత్రమే పన్నెండు నెలల్లో సర్దుబాటు చేయబోతున్నారు. అంటే నెలకి దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ఉంటుంది. అది ఎంత మేరకు ఏ రీతిన యూనిట్కి పదమూడు పైసల వరకు రిలీఫ్ ఉంటుంది అని చెప్తున్నారు. ఎంత కొంత మేరకైనా రిలీఫ్ దక్కడం జనానికి ఉపశమనమే. అయితే ఇప్పుడు ఈ ట్రూ డౌన్ మళ్ళీ ఉంటుందా, లేదంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈఆర్సీ ముందు ప్రతిపాదించినటువంటి అదనపు భారం అది కూడా మోత తప్పదా అనే సందేహం కూడా ఉంది. ఒకవైపు ఏమో ట్రూ డౌన్ తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు తగ్గిస్తున్నారు, రెండో వైపు అదనంగా ఛార్జీల మోతకి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు కూడా చేస్తుంది. మరి వాటిని అంగీకరిస్తారా, వాటిని తిరస్కరిస్తారా, వాటి జోలికే పోరా, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు. వాటి జోలికి పోకుండా ఈ ట్రూ డౌన్ ఛార్జీలో అమలు పూర్తిగా జరిగితేనే వినియోగదారులకి ఉపశమనం దక్కుతుంది, ఎంతో కొంత మేర ప్రయోజనం అయితే ఉంటుంది. ఇక మిగిలినటువంటి కథనాలు మనం చూస్తే మెగాస్టార్కు ఇంత అవమానమా, రగిలిపోతున్న చిరంజీవి అభిమానులు, కాపు కుల నేతలు. చిరంజీవిని బాలకృష్ణ అవమానించినప్పుడు సభలోనే ఉన్న Chandrababu మాట మాత్రంగా కూడా నిలువరించకుండా మౌనం. స్వయంగా చిరంజీవి స్పందించి లేఖ విడుదల చేసిన మౌనం వీడని పవన్. పవన్ గతంలో పలుమార్లు అనారోగ్యానికి గురైనా ఎప్పుడూ పరామర్శించని Chandrababu. ఇది నిజంగా వాస్తవం. ఎందుకంటే Chandrababu నాయుడు నేరుగా క్యాబినెట్ భేటీలో వాపోయారు, పవన్ కళ్యాణ్ ఏమయ్యారు, ఎందుకు రావట్లేదు, నా ఫోన్ కూడా అందట్లేదని. ఆయన వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ క్యాబినెట్ సమావేశంలో చెప్పారు. అలా చెప్పిన దాఖలాలున్న అలాంటి సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ ఆరోగ్యం ఎలా ఉంది అని పరామర్శించినటువంటి Chandrababu నిన్న పనిగట్టుకుని ఇద్దరూ హైదరాబాద్లో భేటీ అయినటువంటి తీరు రాజకీయం, ప్రస్తుతం ఉన్నటువంటి బాలకృష్ణ ఎపిసోడు, ఈ ఎపిసోడ్లో జనసేన పార్టీ మాత్రం చాలా చాలా మందిని నిరాశపరిచింది. ఎందుకంటే కనీసం కామినేని శ్రీనివాస్ తన మాటలు ఉపసంహరించుకున్న తర్వాత కౌంటర్గా మాట్లాడిన నందమూరి బాలకృష్ణ మాటలైనా వెనక్కి తీసుకోండి అని జనసేన అడగొచ్చు.
అది కూడా అడిగిన దాఖలాల్లో చిరంజీవినే కాదు, అదే బాలకృష్ణ ప్రసంగంలో కందుల దుర్గేష్ను కూడా హెచ్చరించారు. కందుల దుర్గేష్ తనకు తొమ్మిదో నెంబర్ ఇచ్చారన్నట్టుగా మాట్లాడారు. తన పార్టీ మంత్రిని అంత సూటిగా ఘాటుగా అసెంబ్లీ వేదికగా హెచ్చరించినప్పుడు కూడా జనసేన ప్రస్తావించిన దాఖలాలు లేవు. ఇక మహోగ్ర గోదావరి, ఉగ్ర కృష్ణ వరదలైతే తీవ్రంగా కనిపిస్తున్నాయి. పదిన విజయవాడ మార్చ్, పంచాయతీ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వార్డు అదే గ్రామ సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది ఆందోళన ఉధృతం చేస్తున్నారు. ఇది పదో తారీఖున చలో విజయవాడ కూడా ఉంటుంది. ప్రమాదమా కుట్ర, కరూరులో టీవీకే సభలో జరిగిన దాని వెనక కుట్ర కూడా ఉండొచ్చు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి తీరు కూడా కనిపిస్తుంది. ఇక ఆంధ్రజ్యోతి పత్రికలో మనం చూస్తే తిరుమల తిరువీధులు మెరిసి దేవదేవుడు బ్రహ్మోత్సవాల సందర్భంగా చాలా విజయవంతంగా నిన్న కార్యక్రమాలన్నీ జరిగాయి. దాంతోపాటుగా లక్ష కోట్ల భూములు ఏమయ్యాయి? పదమూడేళ్లలో ఒక లక్ష ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు డెబ్బై ఎకరాలు కేటాయింపు. ఆంధ్రప్రదేశ్లో పదమూడేళ్లలో అంటే రాష్ట్ర విభజన తర్వాత ఒక లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయల కోట్ల ఎకరాల భూమిని కేటాయించారు వివిధ సంస్థలకి. ఏమయ్యాయి? ఎన్ని పెట్టుబడులు వచ్చాయి? ఇప్పటికీ Chandrababu ఏం తెచ్చారయ్యా అంటే కియా వచ్చింది అని చెప్తారు. మరి ఏ ఇంకేం వచ్చాయి? ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఎకరాల భూమి కేటాయిస్తే గడిచిన కొన్నేళ్లలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి? ఎంతమందికి ఉపాధి వచ్చాయి? కొత్త పరిశ్రమలు, భారీ పరిశ్రమలు ఏవైనా రాష్ట్రానికి వచ్చాయా? ప్రశ్నే కదా. దాని మీద ఒక నివేదిక చాలామంది చాలా కాలంగా అడుగుతున్నారు. అసలు వైట్ పేపర్ రిలీజ్ చేయండి, మొత్తం ఎన్ని ఎన్ని భూములు ఇచ్చారు, ఎన్ని ఎకరాల్లో పరిశ్రమలు పెట్టారు, ఇంకా ఎన్ని ఎకరాలు ఖాళీగా ఉన్నాయి, ఆ భూములు తాకట్టు పెట్టుకుని కంపెనీలు ఎన్నెన్ని వేల కోట్ల రూపాయలు లోన్లు తెచ్చుకుని ఆ లోన్లు మళ్ళీ ఇతర మార్గాల్లో మాఫీ చేయించుకుని లబ్ధి పొందే ప్రయోజనాలకు పొందుతున్నారు అనేటువంటి అంశం చాలా కాలంగా డిమాండ్లో ఉంది. కానీ ప్రభుత్వాలు పట్టించుకున్న దాఖలాలు లేవు. జిఎస్టీ ప్రభుత్వ కార్యక్రమాల ప్రచారం కోసం అరవై వేల సభలు. మరి జిఎస్టీ అంత ఘనంగా అంత ప్రయోజనం, ఎనిమిది వేల కోట్ల రూపాయలు లబ్ధి అన్నట్టుగా ఈనాడు రాసింది. అంత లబ్ధి జనానికి ఉందా? మరి తెలియాలి, జనానికే తెలియాలి. బిల్లుల చెల్లింపు ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గృహ నిర్మాణాలకు నేటికీ అందని డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల కోట్ల pending. Chandrababu Naidu three point O పాలనలో ఇల్లు నిర్మించుకున్నందుకు కేటాయించాల్సినటువంటి డబ్బులు తొమ్మిది వందల కోట్లు పెండింగ్. దాదాపు ఏడెనిమిది ఏళ్ళు గడిచిపోతుంది. ఇక ఆ తర్వాత బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో సహా ఎనిమిది రాష్ట్రాల్లో ఉప ఎన్నికలకు నాలుగు వందల డెబ్బై మంది పరిశీలకుల్ని ఈసీ నియమించింది. ఇక ప్రకాశం బ్యారేజ్కి వరదపోటు, ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ప్రభుత్వ రంగ బలోపేతం ద్వారానే విద్యాభివృద్ధి జరుగుతుంది, ఎస్ఎఫ్ఐ అఖిల భారత సహాయ కార్యదర్శి ఐసి ఘోష్. ఇక పీపీపీ ప్రజా వ్యతిరేక చర్య, ఆరోగ్య రంగంలో పీపీపీ చాలా ప్రమాదం అంటూ పివి రమేష్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి అధికారి నిన్న విజయవాడలో నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో కామెంట్ చేశారు. మొత్తం రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు ట్రూ డౌన్ చేయండి, సిపిఎం డిమాండ్ డిమాండ్ రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు వసూలు చేశారు ట్రూ అప్ పేరుతో. అది మొత్తం ట్రూ డౌన్ చేయకుండా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు చేస్తున్నాం, అదే చాలా ఘనత, అదే Chandrababu నాయుడు గొప్ప అని చెప్పుకోవడం తగదు అంటూ సిపిఎం చేసినటువంటి కామెంట్ ఇక్కడ మనం చూడొచ్చు. బ్రహ్మాండ నాయకునికి నీరాజనం, తిరుమల బ్రహ్మోత్సవానికి సంబంధించి ట్రూ అప్ బాధుడు ఇక లేదు. విద్యుత్ ఛార్జీల్లో తొలిసారిగా ట్రూ డౌన్. నిజంగా ట్రూ అప్ లేకపోతే జనానికి ఎంతో కొంత ఉపశమనమే. Chandrababu కూటమి ప్రభుత్వానికి అది చాలా మంచి పేరు తీసుకొచ్చేటువంటి అంశం. ఎందుకంటే కరెంటు ఛార్జీల పెరుగుదల అన్నది జగన్మోహన్ రెడ్డి హయాంలో భారీగా పెరిగి Chandrababu హయాంలో తగ్గిస్తామని చెప్పినటువంటి మాట అమల్లోకి రాకపోవడం మీద చాలా మందిలో నిరాశ ఉంది, అసంతృప్తి ఉంది, వ్యతిరేకత కూడా ఉంది. ఇప్పుడు మరి నిజంగా ట్రూ డౌన్ చేసి దాని ఫలితాలు జనాలకు చేరితే ఎంతో కొంత ఉపశమనమే. నిస్వార్థం, క్రమశిక్షణలే ఆర్ఎస్ఎస్ బలాలు, మోదీ కామెంట్స్. ఫుడ్ ఫుడ్ ప్రాసెసింగ్లో లక్ష కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. ఇక విశాఖలో పదమూడు కోట్లతో కోఈఈటీ ఏర్పాటు, ఇంధన భద్రతతో ముందడుగు పడబోతుందన్నట్టుగా సిఎస్ విజయానంద్ చేసినటువంటి కామెంట్. ఇక కృష్ణా వరదలకు సంబంధించినటువంటి ఉరకలెత్తిన కృష్ణమ్మ అనే కథనం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. మా ప్రయోజనాలకు వ్యతిరేకంగా వెళ్ళొద్దు, అమెరికా గురించి ఆచితూచి మాట్లాడాలని, యుఎస్కు హాని కలిగించే విధానాలు రద్దు చేసుకోండి, భారత్పై మరోసారి నోరు పారేసుకున్న హోవార్డ్ లుత్నిక్ అన్నట్టుగా ఈ కథనం మనం చూడొచ్చు. వైట్ హౌస్లో పాక్ రంగురాళ్లు, ట్రంప్ ఎదుట ఆర్మీ చీఫ్ మునీర్ ప్రదర్శన, పాకిస్తాన్ అమెరికా మధ్య సంబంధాలు బలపడుతున్నాయి. కరూరు ఘటనలో కుట్ర కోణం, దాని వెనక టీవీకే ప్రస ప్రచార సభలో నలభై మంది తొక్కిసలాట్లో చనిపోవడం వెనక చాలా పెద్ద కుట్ర ఉంది అనే సందేహాలు వస్తున్నాయి. ఆ కోణంలో కూడా దర్యాప్తు జరుగుతుంది. ఇక రిటైనింగ్ వాళ్ళకి రెట్టింపు ఖర్చు, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దిగువన కృష్ణానదికి ఎడమవైపు రిటైనింగ్ వాల్ నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కనకదుర్గ వారధికి అటు ఇటు రెండు రిటైనింగ్ వాల్స్ నిర్మించడం ద్వారా కృష్ణలంక, రాణిగారి తోట ఇలా అనేక ప్రాంతాలకి వరద బారి నుంచి కాపాడే అవకాశం కల్పించారు. ఏటా వరద వచ్చిందంటే కృష్ణా ప్రకాశం బ్యారేజ్ నుంచి ఒక రెండు మూడు లక్షల క్యూసెక్కుల నీరును వదులుతున్నారంటే కిందన విలవిల్లాడిపోవాల్సి వచ్చేది. అలాంటిది పది లక్షలు పదకొండు లక్షల క్యూసెక్కుల డిశ్చార్జ్ దాటిన ధీమాగా ఉండే అవకాశం ఆ రీటైనింగ్ వాల్ వచ్చింది. ఇప్పుడు అదే రీటైనింగ్ వాల్ని కుడివైపు కూడా, అంటే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి tadepalli, అదేవిధంగా సీతానగరం ఇలాంటి ప్రాంతాల వైపు కూడా రీటైనింగ్ వాల్ నిర్మించాలని సంకల్పించారు. అయితే రీటైనింగ్ వాల్ ఖర్చు మాత్రం రెట్టింపు చేస్తున్నారు. ప్రతిపాదనల ప్రకారంగా కిలోమీటర్కి ఏకంగా నూట డెబ్బై కిలోమీ నూట డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించాలని ప్రతిపాదించారు. అంతకుముందు ఎనభై మూడు కోట్ల రూపాయలతో ఎడమగట్టు రీటైనింగ్ వాల్ నిర్మిస్తే ఇప్పుడు కుడిగట్టుకి నూట డెబ్బై ఐదు కోట్లు, అంటే ఎనభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు ఎక్కడ, నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు ఎక్కడ? జగన్ హయాంలో ఎనభై మూడు కోట్ల రూపాయల ఖర్చుతో రీటైనింగ్ వాల్ నిర్మిస్తే Chandrababu హయాంలో అదే రీటైనింగ్ వాల్ కుడివైపు కట్టేదానికి నూట డెబ్బై ఐదు కోట్లు ఒక ఒక కిలోమీటర్ పొడవుకి. ఎంత భారీగా, ఏ మాదిరిగా, ఎంత యథేచ్ఛగా వెచ్చిచ్చేస్తున్నారో చూడండి. చాలా విడ్డూరం. ఒకవేళ మూడేళ్లు గడిచింది, రెండు వేల ఇరవై రెండులో అటువైపు కట్టారు, మూడేళ్ల వల్ల కొంత ఖర్చు పెరగొచ్చు. కొంచెం ఖర్చు పెరిగిందంటే ఒక పది శాతం పెరిగింది, ఇరవై శాతం పెరిగింది, ముప్పై శాతం పెరిగిందంటే ఎవరైనా అర్థం చేసుకుంటారు. కానీ ఏకంగా రెట్టింపు ఎనభై మూడు కోట్లతో గోడ ఎదురుగా కృష్ణానదికి అటువైపు కడితే కృష్ణానదికి ఇటువైపు అది నూట డెబ్బై ఐదు కోట్లు వెచ్చిచ్చేస్తున్నారంటే ఎంత ఏ రీతిన కూటమి ప్రభుత్వంలో నడుస్తుందో చూడండి. ఈ శాశ్వత వరద నివారణ చర్యల్లో భాగంగా చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఎట్లా ఉందో చూడండి. ఇక తర్వాత అసెంబ్లీలో కుల రాజకీయమా, రాజకీయ లబ్ధి కోసం హోంమంత్రి పచ్చి అబద్ధాలు. వంగలపూడి అనిత ఆమె హోంమంత్రి తన స్థాయికి తగ్గట్టుగా ఉండాలి, తను ఎంతవరకు ఉండాలో అంత రీతిని సాగాలి, హోందాతనం పాటించాలి అనే దాన్ని కూడా మర్చిపోతున్నారు. ఆమె చాలా యథేచ్ఛగా అసెంబ్లీ వేదికగా ఇప్పటికే లేని విషయాన్ని ప్రస్తావించారు, అసత్యాలు మాట్లాడారు అంటూ నేరుగా సీఎం లీగల్ నోటీస్ ఎదుర్కొంటున్నారు. ఆ పులివెందుల సీఐగా పనిచేసిన శంకరయ్య ఇప్పటికే Chandrababu నాయుడికి లీగల్ నోటీస్ పంపారు. ఇప్పుడు మళ్ళీ హోంమంత్రి కూడా అలాంటి వివాదంలోనే ఇరుక్కున్నారు. ఆమె అబద్ధాల్ని అసెంబ్లీ వేదికగా చెప్పేశారు. రాజకీయ సభల్లో చెప్పారు, ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు అంటే అది వేరు. కానీ అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు, అందులోనూ అధికారంలో హోంమంత్రిగా ఉన్నప్పుడు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి. సోషల్ మీడియాలో ఏవేవో హ్యాండిల్స్ గురించి ఆమె ప్రస్తావిస్తూ కులం మార్చేసుకున్నారు, మతం మార్చుకోవడం చూసాం కానీ కులం మార్చుకున్నారు అన్నట్టుగా చలపతి చౌదరి అనే వ్యక్తి పేరుని ప్రస్తావించారు. అతను చౌదరి కాదు, అతను ముఖేష్ రెడ్డి అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కానీ ఆయన నేను చౌదరినే అంటూ సోషల్ మీడియాలో ఈరోజు ఈ సాక్షి పత్రికలో వచ్చినటువంటి కమ్మ కులానికి చెందిన చలపతిని పట్టుకుని రెడ్డి అంటూ ప్రకటన, కులం మార్చి పోస్టులు పెడుతున్నారంటూ దుష్ప్రచారం, తాను కమ్మ కులస్తుడనేనని ఆధారాలతో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చలపతి చౌదరి అనేంత మాత్రాన వైఎస్ జగన్కు మద్దతు ఇవ్వకూడదా అని నిలదీత. చూడండి ఎలా ఎంత విడ్డూరంగా ఉందో. అంటే వంగలపూడి అనిత తన స్థాయి మరిచి ఇలాంటి కామెంట్స్ చేయడం ద్వారా, అసెంబ్లీలోనే ఆ రీతిని సాగడం ద్వారా ఎలాంటి వివాదాలు కొని తెచ్చుకుంటున్నారో ఇదొక ఉదాహరణ. ఇక తాడో పేడో తిరువూరు TDP లో తారాస్థాయికి విభేదాలు, పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకి ఎమ్మెల్యే కొలికపూడి ఫిర్యాదు, నియోజకవర్గంలో విజయవాడ ఎంపీ పెత్తనంపై ఆగ్రహం. కేశినేని చిన్నితో విజయవాడ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకి పొసగడం లేదు. అన్ని చోట్ల చిన్ని తన పెత్తనమే సాగాలి, తన హవానే సాగాలి. తిరువూరు, నందిగామ లాంటి చోట్లయితే తన హవాకి అడ్డు ఉండకూడదు అన్నట్టుగా సాగుతున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో కేశినేని చిన్ని పెత్తనం మీద ఎమ్మెల్యేల ఆగ్రహాన్ని ఈ కథనంలో చూడొచ్చు. గెలిచాం కానీ కప్పు అందుకోలేదు అనేటువంటి కథనం. నేటి నుంచి ఓపీ సేవలు నిలిపివేస్తాం, రేపటి నుంచి జిల్లా కేంద్రాల్లో అక్టోబర్ మూడు నుంచి విజయవాడలో నిరసన, ఏపీ పిహెచ్సి వైద్యుల సంఘం వెల్లడి. ఆంధ్రప్రదేశ్లో డాక్టర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ వైఖరితో విధానాలతో విసుగు చెంది రోడ్డెక్కే పరిస్థితి వచ్చేసింది. అయితే వైద్యుల సమ్మె చట్టవిరుద్ధం అంటూ ప్రభుత్వం అంటుంది. అలాంటి వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోండి, కలెక్టర్లు డిఎంఎండ్హెచ్ఓలకి వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ ఆదేశం. పిహెచ్సి వైద్యులు ఈ రోజు నుంచి మొత్తం విధులు బహిష్కరించి సమ్మెకి సిద్ధమవుతుండటంతో ఈ వివాదం రాజుకుంటుంది. సమస్యలు పరిష్కరించకపోతే సోమవారం నుంచి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఓపీ సేవలు నిలిపేస్తామని ఇప్పటికే డాక్టర్లు హెచ్చరించారు. ఈ రోజు నుంచి వాళ్ళ సమ్మె స్టార్ట్ కాబోతుంది. ఇక నాపై వ్యతిరేకత వార్ వ్యతిరేక వార్తలు రాస్తే తాట తీస్తా, విలేకరులపై నెల్లిమర్ల జనసేన ఎమ్మెల్యే భర్త చిందులు. నెల్లిమర్ల ఎమ్మెల్యే జనసేన పార్టీ చెందిన లోకం మాధవి వైఖరి ఇప్పటికే వివాదాస్పదమవుతుంది. పలు భూ ఆక్రమణలు, పంచాయతీలకు చెల్లించాల్సినటువంటి డబ్బులు కట్టకుండా ఎగేసేసినటువంటి ధోరణి, దాంతోపాటుగా నియోజకవర్గానికి సంబంధించి ఇచ్చిన హామీలు అమలు పరచకపోవడం, Telugudesam పార్టీతో రోజు కయ్యానికి దిగడం, ఇలాంటి అనేక అనేక వివాదాలు ఆమె చుట్టూ ఉన్నాయి. ఇప్పుడు వాటికి తోడు స్వయంగా ఆమె భర్త జనసేన పార్టీ నెల్లిమర్ల కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే తాట తీస్తా, ఊరుకోను అంటూ నేరుగా హెచ్చరిస్తున్నారు. ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి కథనం చూడండి. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే కుటుంబీకులు ఎంత యథేచ్ఛగా రెచ్చిపోతున్నారో ఇదొక ఉదాహరణ. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఒక్కళ్ళే నియోజకవర్గంలో రాజులు కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేలకు తోడుగా వాళ్ళ తండ్రులు, భర్తలు, తమ్ముళ్ళు, ఇంకా కొన్ని చోట్ల కొడుకులు, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రీతిన సామంతరాజులకి అనుచరగణం యథేచ్ఛగా చెలరేగిపోతున్నారు. ఇక నెల్లిమర్లలో ఎమ్మెల్యే, ఆమె భర్త ఇద్దరూ తమకు తోచినట్టుగా సాగుతున్నారు. దాంతో దాని మీద పత్రికల్లో కథనాలు వచ్చినందుకు గాను ఎమ్మెల్యే భర్త నేరుగా తాట తీస్తా, సహించను, మీ అంతు చూస్తా ఇట్టా బెదిరిస్తున్నారంటే జనసేన పార్టీ నేతలు మీడియా మీద ఏ రీతిని సాగుతున్నారో, ఎంత యథేచ్ఛగా నడుస్తున్నారో ఇదొక ఉదాహరణ అన్నట్టు. మరి ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయకుండా పవన్ కళ్యాణ్ ఏదో ఉద్ధరిస్తారని చెప్తే ఏం సాధించగలుగుతున్నట్టు ఆలోచించుకోవాలి ఆ పార్టీ. ఇవి ఈరోజు వివిధ పత్రికలు వచ్చిన ముఖ్యమైన కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో ఉదయం ఎనిమిది గంటల నుంచి మనం ఈ విశ్లేషణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఈ వీడియో లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much for watching.